కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, వాటిని కాపాడుకోవడానికి ఖచ్చితంగా ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైనదని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఉపాధ్యక్షులు బత్తుల వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. శుక్రవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో ఆయన ఉపాధి హామీ పని ప్రాంతాలను పరిశీలించి అనంతరం ఆయన మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
అని చెప్పిండ్రు. ఇప్పుడు ఇది కూడా ఇదే అవుద్ది. కాబట్టి మనం నిలబడి ఫైట్ చేయాలి, అడగాల దీని మీద. ఒకటి ఇంకోటి ఏంటంటే, మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు అమ్మాయికి నెంబర్ ఇచ్చాను, ఆ అమ్మాయి దగ్గరకు నాకు చెప్పండి.
మనం చేయబట్టి వాళ్ళు బంగ్లాలు కడతారు.
అనుమతి ఏదో అంటారని మీరు భయపడద్దు, టెక్నికల్ అసిస్టెంట్ అంటారని భయపడద్దు, మండలంలో అధికారులు ఏదైనా అంటారని మీరు భయపడద్దు. నేనుండా మీకు ఏ అధికారి అయినా సరే తేడా వస్తే ఆడ కూర్చోబెడతా, సమస్య లేదు మీకు. కానీ మీరు అండగా ఉండాలి నాకు. నాది ఈ ఊరే, నేను ఏ ఊరు? ఈ ఊరే, ఈ ఊరే నేను ఎప్పుడు తిరుగుతూనే ఉంటా. కాబట్టి మీరందరూ అట్లా ఉండాలని కోరుతున్నాను. అదే రకంగా మీకు వంద రోజుల పనిని మాత్రం పోనీయకుండా జాగ్రత్త కాపాడుకోవాలి బాధ్యత మన అందరి మీద ఉంది. అది పోతే ఈ మాత్రం టెంట్ కూడా ఏరేగా మనకి మన ఇళ్లలో మనం ఇక పూర్వకాలు వచ్చిందిగా, ఆ ఇంకా పెద్దోళ్ళు అంతకంటే ఇంకా పెద్దోళ్ళు ఉన్న వాళ్ళు తెలుసు.
అవును.
బాంచిన ద్వారా నీ కాలు మొక్కుతాయా, నీ పీ తింటాయా, నా కొడుకును కొట్టకయా, నా కొడుకు మీద కేసు పెట్టకయా అని రోజులు తేపోతుంది ఇలా మోడీ ప్రభుత్వం.
అంతకంటే ఎక్కువ అవుతుంది.
అంత ఘోరంగా పెద్ద తెలిసి ఉండొచ్చు.
అంతకంటే ఎక్కువ
జాబ్ కూడా తాగే పని లేదు. ఒక కన్నె పిల్ల కనపడితే ఆ రోజులలో వాడి ఇష్టారాజ్యం దొరకొడుకు. ఆ స్థితిలో ఇవాళ మళ్ళీ బీజేపీ డ్రాప్ తేపోతుంది కాబట్టి వాడిని ఓడించాలని మనం పోయినసారి ఓడిస్తున్నాం. మరి ఈసారి ఎలక్షన్లో నాలుగో తారీఖు ఏం తెలియదు చూడాలి, వచ్చే నెల నాలుగో తారీఖు అది కలవద్దు.
మోడీ గెలవద్దు. గెలవద్దు అస్సలు.
అందుకని మీరందరూ కూడా అదే రకంగా మనకి వ్యవసాయ కార్మిక సంఘం ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటది. నా పేరు బత్తుల వెంకటేశ్వర్లు, బూర్గంపాడు మండలం మొత్తం తిరుగుతాను. నేనుండే సారపాక పూర్తి అడ్రస్. కాబట్టి మీరందరూ ఈ పనులు కాపాడుకుని ఉండాలని కోరుతాను.